హై కుర్రోళ్ళు, మేము మీ ఇల్లం జంబు. మా ఊరి రత్నాల చెరువులో శ్రీ అభయాంజనేయ స్వామివారి గుళ్ళో హనుమాన్ జయంతి సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం అయితే జరిగిందండి. ఈ కార్యక్రమం చాలా అంటే చాలా బాగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఏమేమి ఐటమ్స్ చేశారు, టేస్ట్ ఎలా ఉంది, ఇవన్నీ చూసేద్దాం, వచ్చేసేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ కొట్టేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. ఇంకా లేట్ ఎందుకని చెప్పేసి మనం అయితే ప్లేట్ అయితే తీసేసుకొని ఫస్ట్ అయితే చక్కెర పొంగల్ వేస్తారండి. జీడిపప్పులతో కొబ్బరి ముక్కలతో అరిపించేశారని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పులిహోర, పులిహోర తర్వాత పప్పు, పప్పు తర్వాత వంకాయ బఠానీ కూర వేసారండి. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి దోసకాయ బద్దల పచ్చడి, తర్వాత రైసు, తర్వాత ముద్దపప్పు, పచ్చి పులుసు, సాంబారు, పెరుగు, ఐస్ క్రీమ్ అండి. భోజనాలు మొత్తం మోగినాయని చెప్పుకోవచ్చు. ఇంకా మనకి వంట చేసిన వంట మాస్టరు భోజనాలు ఎంత బాగా చేశాడో మా వాసు అన్న మాటలు అయితే ఇందాం, వచ్చేసేయండి.
ఈ సమారాధనకి వంట మా- వంట మేస్త్రి ఈయనే హైలైట్గా ఉంది.
కాంగో అన్నాడు.
నూటికి నూరు శాతం ఈయనకి ఆయన మార్క్స్ ఇస్తున్నాం. వెంకటేశ్వరరావు, ఈసారి మాత్రం పోయినసారి ఏదో కొద్దిగా తక్కువ చేసావు, కానీ ఈసారి మాత్రం నీకు జనం మాత్రం నూటికి నూరు మార్కులు వేశారు. అందుకనే నిన్ను రేపు సన్మానం చేస్తాం. శశమానం శశమానం చేస్తాం, అదే సన్మానం. Okay, hi, bye.
ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి మనతో పాటు వసంత్ అన్న చెప్తున్నాడండి. ఈ సంవత్సరం ఒక్కొక్క ఐటమ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా కుదిరిందని చెప్పుకోవచ్చు. వంట మాస్టర్ వంటలు ఎరగదీస్తాడండి. ఈ సంవత్సరం లాగే అన్న సమారాధన ప్రతి సంవత్సరం జరిగిద్దండి. అందరూ ఆహ్వానితులే. ఇట్లు మీ Lambu Jambu.